చెయ్యు. కొత్త ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నాము.
అట్లా ఏం అవసరం లేదు బాను, నార్మల్ వాళ్ళు వీడియో చూపించాలి కదా.
ఏవైనా ఏం కాదు, మంచిగానే వస్తుందిలే. నీళ్ళు బావు, నీళ్ళు ఇవ్వ వాడికి.
నీళ్ళు చేసినా
తే లేనన్న లేనన్న సైడ్ లేనన్న తేజ. ఇది ఏం తెర కొమ్ముల్లా లే లే తేజ.
పైకి ఇలా లేపుదామా?
అది కోసేయాలి పైకి. లేపు. లేదేజ లేదేజ లేదేజ
ఇలా రా బాను, ఇలా ఏంటి అది
లే. మనం చెప్పిందే వచ్చింది. 5 స్టార్.
ఓకేనా? రిమార్కులు ఏం లేవుగా
చూడు ఒకసారి.
వెనకాల. ఇది మోటార్ అర్థమైందా?
ఏమైనా ఉన్నాయా మరి?
వీటితో జాగ్రత్తగా ఉండాలి.
అది వెనక్కి తిప్పేస్తాం కదా బాబా, అది వెనక్కి తిప్పుతాం కదా.
స్టాండ్ వచ్చిందా అనుకుందా?
అదే కింద అదేంటిది అది? అదే ఇద్దరు ఎత్తి పెట్టలేము. లోపల చూడు.
ఓకేనా? ఏమైనా రిమార్క్ ఏమైనా ఉందా? అన్ని స్టిక్కర్లు వేసారా ఊడిపోకుండా?
ఇది ఐస్ గడ్డ స్లోగా స్లో చేసుకుంటుంది ఉంటుంది.
అట్లా పడితే అట్లా ఆడుకో. స్టిక్కర్లు అయితే దీని లోపల ఉన్నాయి అన్నీ. ఓకేనా? ఇందులో నా కూరగాయలు పెట్టుకునేది మరి ఇంత చిన్నదా?
ఇంత నువ్వు అలా అలా అడిగావు కానీ అది ఇంకా చిన్న దీనికన్నా. అదే
ఏంటి ఫ్రిడ్జ్ ఎలా వాడాలి,
ఎలా వాళ్ళ ఆ బుక్ కదా అది.
చాకులు పెట్టకూడదంట,
ఇంకా ఏంటిది చదివే?
సన్లైట్ దగ్గర పెట్టకూడదంట. సన్లైట్ పడి
ఎండేనా?
ఇక్కడ చూపిస్తున్నారు చూడు. సన్లైట్కి ఇలా ఉంచుకోవాలి, వర్షాకాలం ఇలా ఉంచుకోవాలి, నార్మల్ అప్పుడు 1 పాయింట్లో పెట్టుకోవాలి. బాను ఇది ఉందా?
కాదు బాబా, అది లోపల వరకే బాబా, బయట వరకు అది అది బయటకు కూడా అదేనా? అది లోపల డీప్ ఫ్రిడ్జ్ వరకే గల అది.
దీన్ని ప్రెస్ చేస్తే ఏమైతుంది?
ఫ్రిడ్జ్ అను, ఫ్రిడ్జ్ నాన్న, ఫ్రిడ్జ్.
లే.
ఇరవై తెంగినట్టుండు అప్పుడే ఈడు.
లే, వదులు.
వద్దు నాన్న తెచ్చు.
ఇద్దరు లే. ఆపే పని కాదు.